ఎస్తేరు ఐదవ అధ్యాయములో ఉన్న పద్నాలుగు వచనములు మూడవ దినమందు ఎస్తేరు రాజభూషణములు ధరించుకుని రాజు నగరు యొక్క ఆవరణములో రాజు సన్నిధికి వెళ్ళి నిలిచెను ద్వారమునకు ఎదురుగానున్న రాజావరణములో తన రాజాసనము మీద రాజు కూర్చునియుండెను రాణి అయిన ఎస్తేరు ఆవరణములో నిలువబడియుండుట రాజు చూడగా ఆమెయందు అతనికి పుట్టెను రాజు తన చేతిలో ఉండు బంగారుపు దండమును ఎస్తేరు తట్టు చాపగా ఎస్తేరు దగ్గరకు వచ్చి దండము యొక్క కొనముట్టెను రాజు రాణి అయిన ఎస్తేరు నీకేమి కావలెను నీ మనవి ఏమిటి రాజ్యములో సగము మట్టుకు నీకనుగ్రహించదనని ఆమెతో చెప్పగా ఎస్తేరు రాజునకు యుక్తముగా తోచిన ఎడల నేను రాజు కొరకు సిద్ధము చేయించిన విందునకు రాజువైన తామును హామానును నేడు రావలెనని కోరుచున్నానని ప్రత్యుత్తరమిచ్చెను ఎస్తేరు మాట ప్రకారముగా జరుగునట్లు హామాను చేయవలయునని త్వరపెట్టుమని రాజు సెలవీయగా రాజును హామానును ఎస్తేరు చేయించిన విందునకు వచ్చిరి రాజు ద్రాక్షారసపు విందుకు కూర్చుండి ఎస్తేరును చూచి నీ కోరిక ఏమిటి అది నీకు అనుగ్రహింపబడును నీ మనవి ఏమిటి అది రాజ్యములో సగము మట్టుకైనను చేయబడునని చెప్పగా ఎస్తేరు ఇలాగూ ప్రత్యుత్తరమిచ్చెను రాజువైన తమ దృష్టికి నాయడలా దయ కలిగి నా మనవి చొప్పునను నా కోరిక చప్పునను జరిగించుట రాజువైన తమకు అనుకూలమైతే రాజువైన తామును హామాను మీ నిమిత్తము నేను చేయింపబోవు విందునకు రావలను రాజువైన తాము చెప్పినట్లు రేపటి దినమున నేను చేయుదును ఇదే నా మనవియో నా కోరికయూ అనెను ఆ దినమందు హామాను సంతోషించి మనోల్లాసము గలవాడై వెళ్ళి రాజు గుమ్మమున నుండు మర్ధకై తన్ను చూచియో అతడు లేచి నిలువకయో కదలకయో ఉన్నందున మొర్ధకై మీద బహుగా కోపించను అయితే హామాను కోపము అణుచుకొని తన ఇంటికి పోయి తన స్నేహితులను తన భార్య అయిన జరేషును పిలిపించి తనకు కలిగిన గొప్ప ఐశ్వర్యమును గూర్చి చాలామంది పిల్లలు తన కుండుటను గూర్చి రాజు తన్ను గనపరిచి రాజు క్రింద నుండు అధిపతుల మీదను సేవకుల మీదను తన్ను ఏలాగున పెద్దగా చేసెనో దానిని గూర్చి వారితో మాట్లాడెను మరియు అతడు రాణి అయిన ఎస్తేరు తాను చేయించిన విందునకు రాజును నన్ను తప్ప మరి ఎవరిని పిలిపించలేదు రేపటి దినమును కూడా రాజుతో కలిసి విందునకు రమ్మని నాకు సెలవైనదని తెలియజేశెను అయితే యూదుడైన మొర్ధకై రాజు గుమ్మమున కూర్చునియుండుట నేను చూచినంతకాలము ఆ పదవి అంతటి వలన నాకు ప్రయోజనమేమూ లేదని అతడు చెప్పగా అతని భార్య అయిన జరేషును అతని స్నేహితులందరూ ఏ మూరల ఎత్తుగల ఒక ఉరి కొయ్య చేయించుము దానిమీద ఉరి తీయింపబడినట్లు రేపు నీవు రాజుతో మనవి చేయము తరువాత నీవు సంతోషముగా రాజుతో కూడా విందునకు పోదువు అని అతనితో చెప్పిరి ఈ సంగతి హామానుకు యుక్తముగా కనబడినందున అతడు ఉరికొయ్య ఒకటి సిద్ధము చేయించెను ఇంతటితో ఎస్తేరు ఐదవ అధ్యాయంలో ఉన్న పద్నాలుగు వచనములు పూర్తి చేయబడినవి